జోహార్ అన్న ఎన్టీఆర్, చంద్రబాబు గారి నాయకత్వం.
ఈరోజు సాధన దీక్ష కేవలం కరోనా పట్ల ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరికి, వికృత చేష్టల వల్ల అనేక కుటుంబాలు పిట్టలు రాలిపోయినట్టు రాలిపోయినాయి. పేదవారి మీద కూలీ నాలుగు వెళ్ళి భవన కార్మికులు, రైతు కూలీలు, ఇతర పనులు చేసుకున్నటువంటి వాళ్ళందరూ ఎవరైతే తెల్ల కార్డుదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 10,000 రూపాయలు తక్కువలో తక్కువ ఉచితంగా సహాయం చేయమని చెప్పి తెలుగుదేశం పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తూ ఉంది. దాంతోపాటు ఎవరైతే ఆక్సిజన్ మీరు అందించలేక ప్రభుత్వ హత్యలకు గురైనటువంటి కుటుంబాలు ఉన్నాయో వాళ్ళకి 25 లక్షలు ఎక్స్గ్రేషియా ఇచ్చి వాళ్ళని ఆదుకోమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కరోనాతో మరణించిన వారికి 10 లక్షల సహజ మరణానికి, కరోనా మరణానికి 10 లక్షలు ఇమ్మని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రోజున ఎవరైతే ప్రైవేటు స్కూల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి 10,000 రూపాయలు ఇచ్చి వాళ్ళ కుటుంబాలను కూడా ఆదుకోమని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. కనీసం ఇప్పటికైనా ప్రజల యొక్క అవసరాల్ని, ప్రజల యొక్క కష్టాలని గమనించుకుని నాయకుడు పాలన చేయాలి తప్ప ఎన్నికల సమయంలో మీరు ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా తూట్లు పడడం జరిగింది. ఒక విధంగా చెప్పాలంటే 3,000 రూపాయలు పెన్షన్ అని చెప్పావు, గెలిచిన తర్వాత 2,250 ఇచ్చావు, సంవత్సరం సంవత్సరం పెంచుకుంటా పోతానన్నావు. ఇప్పుడు యాక్చువల్గా 2,500 రూపాయలు దాటి నువ్వు పెన్షన్ ఇస్తూ ఉండాలి. ఇవాళకే ఆ 250 తప్ప ఒక్క పైసా కూడా పేదవారికి అదనంగా ఇచ్చిన పాపాను పోలా. ప్రతి వారికి 5 లక్షలు పెట్టి ఇల్లు కట్టిస్తానన్నావు.
2 సెంట్లు స్థలం ఇస్తానన్నావు, 2 దల్లా 1 సెంటు చేసావు. అగ్గిపెట్టి లాంటి ఇచ్చిన నీ స్థలంలో శాశ్వతంగా ఉండటానికి ఏర్పరచుకునేటువంటి నివాసాన్ని బాత్రూమ్ ఎక్కడ కట్టుకుంటాడు, ఎక్కడ పడుకుంటాడు, ఎక్కడ వంట చేసుకుంటాడు, ఎక్కడ తింటాడు, కోడిని ఎక్కడ కట్టేస్తాడు, కుక్కని ఎక్కడ కట్టేస్తాడు, గేదెని ఎక్కడ కట్టేస్తాడు? నీకేమో 100 గదులు ఉన్నటువంటి పడకలు ఉన్నటువంటి ఇల్లేమో నీకు, పేదవాడికేమో 48 గజాల. ఇదేమి ధర్మం అని అడుగుతున్నావు. చెప్పినప్పుడు నువ్వు నీకు సెంటు స్థలం ఇస్తానని చెప్పి నువ్వేమైనా చెప్పావా? 5 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి ఇల్లు కట్టిస్తానని చెప్పిన మాట నిజం కాదా? ఈ రోజున 1,80,000 ఇస్తున్నావు. 1,80,000కి కనీసం పిల్లర్లు అవ్వవు. స్లాబ్ ఎట్ట పోస్తావు, ఫ్లోరింగ్ ఎట్ట చేస్తావు, కిటికీలు ఎట్ట కడతావు, తలుపులు ఎట్ట కడతావు? జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్కసారి నువ్వు ప్రజల్లోకి వచ్చి ప్రజల యొక్క మనోభావాన్ని అర్థం చేసుకుని ఏ స్కీమ్నైనా ఇంప్లిమెంట్ చేయాలి తప్ప ప్రజల నెత్తిన భారం పెట్టి ఈ రోజున పప్పు, ఉప్పు, నూనె ప్రతిదీ పెరిగిపోయింది, పెట్రోల్ డీజిల్ పెరిగిపోయింది, నీకేమీ తెలియటం లేదు. నీరో చక్రవర్తి కనుక రాజ్యం మునిగిపోతుంటే పిడేలు వాంచుకున్నట్టుగా నువ్వు మంగళగిరిలో ఉండటం తప్ప నువ్వు బయటకు వచ్చి ప్రజల సమస్యలను కానీ, ప్రజల యొక్క అవసరాలను కానీ, ప్రజల యొక్క మనోభావాలను కానీ పరిగణలో తీసుకున్నటువంటి పాపాన పోలేదు. ఏమన్నా అపోజిషన్ పార్టీ వాళ్ళు కానీ, ప్రజా సంఘాల వారు కానీ, ఉద్యమకారులు కానీ ఎవరన్నా ఉద్యమిస్తే మాత్రం నీకున్నారు కదా పోలీసులు, పోలీసు అధికారంతో వాళ్ళని తీసుకుని వెళ్ళి జైల్లో పెట్టి, కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి వాళ్ళ కుటుంబాల్ని చిందరవందర చేయటం, అవసరమైతే మరి రాజకీయ హత్యలను చేపించటం, హత్యలు జరిగే విధంగా ప్రేరేపించటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా నీ నాయకత్వంలో నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి అదనంగా బెనిఫిట్స్ అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మీ ద్వారా తెలియపరుస్తూ ఉన్నాం. ఈ రోజునున్న పరిస్థితులు మీరు చూస్తున్నారు. ప్రతి వారు కూడా భయంతో సతమతమవు పరిస్థితిని ఈ రాష్ట్రంలో ఇంత దారుణమైన ముఖ్యమంత్రిని సమైక్య రాష్ట్రంలో కానీ ఇంకెప్పుడు కానీ ఎక్కడా కానీ భారతదేశంలో చూసి ఉండలేదు మనం ఈ విధంగా చేసేటువంటి ముఖ్యమంత్రిని. మరి ఇప్పటికైనా సరే ఆ మంత్రివర్గ సభ్యులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ పునర్సమీక్ష చేసుకోవాలి. లేదంటే రాజకీయంగా నీ పార్టీకి నీకు పునర్జన్మ లేకుండా పోద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.